మా హేమ గారు, అదేవిధంగా ప్రసన్నలక్ష్మి గారు, అదేవిధంగా అర్పిత గారు, మేమందరం కూడా విమెన్ కమిషన్ కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మహిళా అధికారులను మంత్రులు వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మరి రివ్యూస్ చేస్తున్నారన్నటువంటి ఒక వార్తలో ప్రచురింపబడినటువంటి విషయాన్ని మరి మహిళా కమిషన్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మరి నిజంగా కూడా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన వివక్ష పెరుగుతోంది. వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా కార్యక్రమాలు మనం కంటిన్యూస్ గా చూసుకున్నట్టయితే అటువంటి పరిణామాలు కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి మను మహర్షి గారు అన్నటువంటి మాటలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గాని కాంగ్రెస్ పాలకులకు గాని అర్థమైనట్టు లేదు అని చెప్పి అనుమానం అయితే మాకు వస్తుంది అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి కంటిన్యూస్ గా మహిళా అధికారులను అనుకోండి, ఒక కార్యకర్త నుంచి మహిళా కార్యకర్త నుంచి ప్రజాప్రతినిధులు అనుకోండి, ఐఏఎస్ ఆఫీసర్స్ అనుకోండి, ఐపీఎస్ ఆఫీసర్స్ అనుకోండి, అదేవిధంగా ఎమ్మెల్యేలను అనుకోండి, ఎంపీలను అనుకోండి, లేదంటే మంత్రులను అనుకోండి, మరి వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా వారిని అవమానపరిచే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మంత్రులు అనుకోండి.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికింది ఈ యొక్క కాంగ్రెస్ పెద్దలందరూ కూడా. అంటే ఈ విధంగా మహిళల్ని మనస్తాపానికి గురి చేసి మరి అవమానపరచడమే ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరి మహిళల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చు. నేను నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతిలో మనకు సంబంధించి ఏదైతే మరి ఈ యొక్క తలంటిన రేవంత్ మరి అదేవిధంగా మంత్రుల షాక్ అనే శీర్షిక రాయడం జరిగిందో ఆ శీర్షికలో భాగంగా మరి దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మహిళా అధికారులను మంత్రులు ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేస్తా ఉన్నారు, ఇది ఆక్షేపణీయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈ రోజు ఉమెన్ కమిషన్ ని మరి అడుగుతూ రావడం జరిగింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మహిళా అధికారులకు మంచి స్వేచ్ఛ వాతావరణాన్ని కల్పించి స్వతంత్రంగా వ్యవహరించేటువంటి పరిస్థితిని ఆ రోజు కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యుత్తమమైనటువంటి ఏదైతే సిఎస్ పోస్ట్ ఉందో మరి శాంతి కుమారి గారికి అంటే మహిళా అధికారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీఎంఓలో కూడా ఒక మంచి నికాసైనటువంటి నిజాయితీ గలటువంటి ఒక ఆఫీసర్ ని సీఎంఓలో వేసుకోవడం జరిగింది. అదే ఆఫీసర్స్ ని మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిందో మనం స్పష్టంగా చూడడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే వార్తలో ప్రచురితమైనటువంటి విషయాన్ని అనవసరంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మార్చడం జరిగింది.
మరి దీని ద్వారా ఏంటంటే పనిచేసేటువంటి అధికారులకు మరి ఇబ్బందికైనటువంటి పరిస్థితి, అనేక సందేహాలకు తావిచ్చినటువంటి పరిస్థితి వస్తా ఉంది. వారు మరి పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం మహిళల్ని రాజకీయంగా మరి ఇబ్బంది పెట్టేటువంటి విధంగా, అంటే వారికి యొక్క ఒత్తిళ్లకు గురయ్యే విధంగా, రాజకీయ ఒత్తిళ్లకు గురయ్యే విధంగా మరి కార్యక్రమాలు చేసినట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే యథా రాజా యథా తథా ప్రజ అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మహిళా ప్రజా ప్రతినిధుల పైన కూడా మరి కరెక్ట్ ఒక ఇది లేకుండా మాట్లాడడం జరుగుతా ఉంది, గౌరవం లేకుండా మాట్లాడడం జరుగుతా ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మనం కనుక చూసుకున్నట్టయితే మరి మహిళా మంత్రి, బీసీ మంత్రి కూతురు మరి చెప్పడం జరిగింది ఏంటంటే, మా అమ్మ ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి వస్తా ఉంది, ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని స్వయంగా చెప్పడం జరిగింది.
ఎన్నోసార్లు ఏడుస్తూ ఉంది ఇంటికి వచ్చి.
ముఖ్యమంత్రి గారు మరి అదే విధంగా అసెంబ్లీలో, ఎందుకంటే మొన్న కొన్ని ఇన్సిడెంట్స్ ఏదైతే ప్రజల యొక్క అభిప్రాయాలను మరి ప్రచురితం చేసిన సోషల్ మీడియాలో ప్రచురితం చేసినటువంటి వారిపైన కూడా మరి బట్టలు మహిళా జర్నలిస్ట్ కూడా చూడకుండా బట్టలు ఇప్పి కొడతామని చెప్పేసి మరి మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా తన్వి గారిని, అదేవిధంగా రేవతి గారి పైన కూడా మరి కేసులు పెట్టి జైలుకి పంపించినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మహిళా రైతులు మరి లైన్లో నిల్చొని యూరో కోసం నిల్చుంటే సినిమా టికెట్ల కోసం నిల్చున్నట్టుగా నిల్చున్నారని చెప్పేసి అక్కడ కూడా అవమానానికి గురి చేసినటువంటి పరిస్థితి. మరి అదే విధంగా కొత్తగూడానికి సంబంధించి మరి ఈళ్ళ వెండి అని చెప్పేసి గ్రామంలో గిరిజన మహిళను వివస్త్రం చేసి కొట్టినటువంటి పరిస్థితిని కూడా మనం చూసడం జరిగింది.
హర్ష భార్గవి. ఇర్లవెండి. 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 హర్ష భార్గవి.
అదేవిధంగా నిన్న మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ మరి ఢిల్లీలో ఏదైతే సిపిఆర్ఓగా పనిచేసినటువంటి హర్ష భార్గవి అని చెప్పేసి మరి ఒక మహిళా అధికారిని మరి కనీసం ముఖ్యమంత్రి గారిని కూడా కలవనీయకుండా నువ్వెవరో తెలియదు ఇక్కడ కొంచెం వెళ్ళిపో అంటే మరి ఏడుస్తూ మరి మాట్లాడినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చినటువంటి సందర్భం మనం గమనిస్తా ఉన్నాం.
హర్ష భార్గవి.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఇచ్చినటువంటి మాటలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. మరి మహిళల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి అంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి కనీసం కోటీశ్వరులు చేయకపోయినా పర్వాలేదు, కానీ వారి హక్కులకు భంగం కలిగే విధంగా మరి ప్రవర్తించొద్దు. మీరు గాని, మీ మంత్రులు గాని, మీ ప్రజాప్రతినిధులు గాని మరి అధికారులపైన ఒత్తిడి తేవద్దు. అదేవిధంగా స్వేచ్ఛ వాతావరణంలో వారు పనిచేసుకునే విధంగా మరి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న మొన్న వర్షిని గురుకులాల్లో మనం చూస్తా ఉన్నాం ఎన్ని సంఘటనలు జరుగుతా ఉన్నాయి. నిన్న మొన్న ఒక కరీంనగర్ లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది, అక్కడ ప్రిన్సిపల్ యొక్క ఒత్తిడి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను వర్షిణి అని చెప్పేసి అమ్మాయి చనిపోతే ట్రాక్టర్లో గురుకులానికి సంబంధించినటువంటి ఒక స్టూడెంట్ చనిపోతే మరి ఆమె ట్రాక్టర్లో తీసుకుపోయేటువంటి పరిస్థితి, దాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం. అంటే మహిళల్ని మహిళలుగా చూడడమే మర్చిపోయినరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మహిళా ప్రతినిధుల కింద పనిచేసినటువంటి మీరు మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మీరు మహిళలుగా ఎందుకు గుర్తించలేరు, వారికి మరి ఏ విధంగా గౌరవించాలో గౌరవించలేకపోతా ఉన్నారని చెప్పేసి మేము బాధపడతా ఉన్నాం. కాబట్టి వారికి ఇస్తామని, మహిళలకు ఇస్తామన్న, ఆడపిల్లలకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తామన్నారు, గ్యాస్ సబ్సిడీ ఇస్తామన్నారు, మరి అదేవిధంగా మహిళా విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు, అదేవిధంగా కేసీఆర్ కిట్ అంటే మానవాళి లేకుండా వేస్తామన్నారు, అది మదర్ అండ్ చైల్డ్ కిట్ అన్నారు, మదర్ అండ్ చైల్డ్ కిట్ బంద్ చేసింది.
However, you can find tall.
13,000 మహిళలు పుడితే, ఆడపిల్లలు పుడితే ఇచ్చేటువంటి పథకాన్ని మానేసేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా చూసుకున్నట్టయితే మరి కళ్యాణ లక్ష్మికి సంబంధించి, షాదీ ముబారక్ సంబంధించి మరి ఒక తులం బంగారం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. మరి ఈ విధంగా కంటిన్యూస్ గా ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మహిళలను స్వేచ్ఛగా బతికేటువంటి పరిస్థితి లేకుండా భద్రత కరువయ్యే విధంగా చేసినటువంటి వీరి యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మహిళా అధికారులను మరి ఇంటికి పిలవకుండా మరి అదే విధంగా వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
డిమాండ్ చేస్తాం.
మరి ఇది పునరావృతం అవుతా ఉంది కాబట్టి మళ్ళీ ఈ రోజు మేము ఉమెన్ కమిషన్ ని అప్రోచ్ అయ్యి మీరు స్వచ్ఛందంగా మీరు తీసుకోండి, మహిళా అధికారులు కూడా పాష్ కమిటీ ఉంటది, ఆ కమిటీని ఏర్పాటు చేయండి, ఆ కమిటీ ఆధ్వర్యంలో వరకు రక్షణ కల్పించండి అని చెప్పేసి మేము చెప్తాం.
ఉమెన్ కమిషన్ చర్య తీసుకోవాలి.
ఎందుకంటే గతంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో she teams ఏర్పాటు చేసి మహిళలకు మంచి భద్రత కల్పించడం జరిగింది. ఇప్పుడు ఈ she teams కూడా ఎక్కడున్నాయో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరి మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మహిళా అధికారులను వేధించకండి, మీ రాజకీయ ప్రయోజనాల కోసం వారిని ఇబ్బంది పెట్టకండి, వారిని బలి చేయొద్దు అని చెప్పేసి కూడా మరొకసారి డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
బలి జై కేసీఆర్. ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మరి ఈ రోజు మహిళా కమిషన్ దగ్గరికి సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మహిళా అధికారులను మంత్రులు అవమానపరిచే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా ఇండ్లకు పిలుచుకుంటున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారనే మరి ఒక పత్రికా ప్రకటన ద్వారా, అది పత్రికా ప్రకటన నిజమా, మరి ఇది నిజమా? ఇది నిజమైతే మంత్రుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ తో ఈరోజు మహిళా కమిషన్ కలవడం జరిగింది. ముఖ్యంగా బంగారం లాంటి సెక్రటేరియట్ కట్టించిండు కేసీఆర్ సార్. ఆ సెక్రటేరియట్ లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి కాబట్టి అక్కడ పిలుచుకొని సమీక్షలు చేసుకోవచ్చు ఆ చాంబర్లలో. కానీ మహిళా అధికారులను ఇంటికి పిలవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బందుల కష్టాలకు గురవుతా ఉన్నారు. కాబట్టి మేము ఈ రోజు మహిళా కమిషన్ కలవడం జరిగింది. మహిళలను పూజించాలి, మహిళలు ఎక్కడ గౌరవించబడతారు, అక్కడ దేవతలు విహరిస్తారంటారు. దేవతలాగా చూడకపోయినా పర్వాలేదు, కనీసం మా హక్కులను కాపాడండి, మమ్మల్ని గౌరవించండి. ఎందుకంటే ఆడబిడ్డలను అగౌరవపరచడం అనేది కాంగ్రెస్ పార్టీ నిరంతరంగా చేస్తా ఉన్నది. ఓ రకంగా మొన్న సునీతమ్మ క్యాండిడేట్ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ లో మరి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తే తను బాధపడుతూ ఆడపిల్లలు వాళ్ళ అబ్బాయిని పట్టుకొని ఇల్లు గడప గడప దొక్కుతూ గోపన్నను గుర్తు చేస్తే హృదయం కదిలి ఆమె ఏడుస్తుంటే మరి మంత్రులు చిన్న చూపు చూసే విధంగా కంటి ఏడుపును కూడా, ఆ దుఃఖాన్ని కూడా కించపరిచే విధంగా దాన్ని డ్రామా అనడమో లేకపోతే ఇంకో రకంగా భావించడమో, ఆడబిడ్డల కన్నీటిని కూడా హేళన చేసే నైజం ఈ కాంగ్రెస్ మంత్రులకు ఉన్నది. మరి ఈ విధంగా అదే విధంగా మొన్న అందాల పోటీలు జరిగితే అక్కడ జరిగిన వాటిల్లో కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఆ ఆడబిడ్డలకు కలిగించినప్పుడు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈ ప్రభుత్వం. మా ఆడబిడ్డలు ఫ్రీ బస్ అని చెప్పి బస్ ఎక్కి వెళ్తా ఉంటే అక్కడ తక్కువ బస్సులు చేసి కనీసం బస్సు కోసం చెయ్యెత్తి నిలబడితే కూడా ఆడబిడ్డలు ఉంటే బస్ ఆపని పరిస్థితి ఒకవైపు, ఆ బస్సులో ఇబ్బందికరమైన పరిస్థితులు, బస్సులు సరిపోక ఎవరైనా అక్క చెల్లెలు కొట్లాడ పెట్టుకుంటే దాన్ని కూడా అవమానపరంగా ఇబ్బందికరంగా చిత్రీకరించే విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఆడబిడ్డలను గౌరవించండి. ఆడబిడ్డల ఉసురు జరిగిన ఏ ప్రభుత్వం కూడా నిలవది. మరి గతంలో గౌరవ కేసీఆర్ గారు అనేక హామీలు, అనేక పథకాలను తీసుకొచ్చి మా ఆడబిడ్డల మిషన్ భగీరథ మంచినీళ్ల పథకం కావచ్చు, అదేవిధంగా ఆడబిడ్డలకు 2000 రూపాయలను పెన్షన్ ఇవ్వడం కావచ్చు మా పెద్ద మనుషులకు, అదేవిధంగా కేసీఆర్ కిట్ లాంటి కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు తీసుకొస్తే ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం యూరియా కోసం లైన్లో నిలబడే దుస్థితిని కలిగించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆడబిడ్డను ఎత్తుకొని, చిన్న చంటి బిడ్డను ఎత్తుకొని యూరియా కోసం పడిగాపులు కాసే పరిస్థితిని, దుస్థితిని ప్రభుత్వం కలిగించింది. వాళ్ళను కూడా హేళన చేసే పరిస్థితి మరి ప్రభుత్వం కల్పిస్తా ఉంది. మహాలక్ష్మి స్కీమ్ 2500 ఇస్తాను ఆడబిడ్డలకు మాటిచ్చి ఓట్లు వేయించుకొని ఆ మాట మర్చిపోయి మంట కలిపి వాళ్ళను కూడా ఇబ్బందికరమైన పరిస్థితులకు నెట్టివేసింది. అంతేకాకుండా స్కూటీలు ఇస్తామని అనేక రకాల మాయమాటలు చెప్పి మొత్తం ఓట్లు వేయించుకున్న తర్వాత ఆ హామీలన్నీ మర్చిపోయి, 6 గ్యారంటీలను మర్చిపోయి ఆడబిడ్డలను ఇబ్బంది పెట్టే విధంగా, ఆడబిడ్డలు అవమానపరిచే విధంగానే ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దాన్ని ఈ మహిళా కమిషన్ కు అధికారులను ఇంటికి పిలిపించుకోవడం కావచ్చు, ఆడబిడ్డలను అవమానపరచడం కావచ్చు, సరైన చర్య కాదు. కాబట్టి అది ఆక్షేపణీయం. కాబట్టి మహిళా కమిషన్ వెంటనే చర్యలు చేపట్టాలి అని చెప్పేసి మహిళా కమిషన్ దగ్గర సుమోటోగా, ఒకవేళ అదే నిజమైతే సుమోటోగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మా మహిళా కమిషన్ కలిసి విన్నవించుకోవడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.
మేడం, ఇప్పుడు ఏదైతే మహిళా అధికారులను తీసుకొచ్చి చేస్తున్నారన్నారో దానికోసం ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? కేవలం పత్రికా వచ్చింది?
ఇప్పుడు ఏ విషయమైనా కూడా ఏబిఎన్ రాగానే, అంటే ABN Andhra Jyothi paper day first నుంచి కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నది వాస్తవం. మీ అందరూ కళ్ళారు చూస్తాను. సాక్షాత్తు ఏబిఎన్ ఛానల్లో ప్రచురితమైంది, పేపర్ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది. మేము అనేది మీరు ఆంధ్రజ్యోతి నిన్నటి పేపర్, మేము ఏదో వారం రోజుల పేపర్ కాదు,
వాళ్ళకి వచ్చింది.
చూపిస్తాను చూడండి,
నిన్నటి పేపర్ కాబట్టి ఆ పేపర్ క్లిప్పింగ్స్ సహా వారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఏ మంత్రులు పిలుచుకుంటా ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు.
మీరు వినండి.
మహిళలకు
ఒకవేళ అది అబద్ధమైతే తేల్చండి, అబద్ధం అని తేల్చండి.
ఎందుకంటే మంత్రుల పైన ఆరోపణలు చేస్తున్నారు కదా, ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా కేవలం ఒక పత్రికలో వచ్చిన దానిని తీసుకొచ్చి
మేమేమంటున్నామంటే మేము ఎట్లా ఏంటంటే ఒకవేళ అదే అబద్ధం అయితే మరి పత్రికలో ఆ విధంగా వచ్చింది కదా, నిజ నిజాలు తేల్చండి. మేము అనేది ఏంటంటే అయితే నిజమైతే యాక్షన్ తీసుకోండి, నిజం కాకపోతే నిజ నిజాలు తేల్చండి.
ఇప్పుడు
మేము అనేది అదే కదా,
తప్పు లేదు,
పత్రికలు
మీరు కేవలం పత్రిక అంటారు అంటే ఏ న్యూస్ అయినా కేవలమే అనుకోవాలా?
ఎంక్వైరీ చేయాల్సిందే. మహిళా కమిషన్ కి పవర్.
ఇవి హేమా భార్గవి గారు అయితే మరి మీడియా తీసి పెట్టిండ్రు కదా. మరి దీనిలో సంబంధించి తను బయట నిల్చొని ఒక ఐఏఎస్ ఆఫీసరు నిలబడి ఏడుస్తూ మాట్లాడుతున్నటువంటి సందర్భం ఎందుకు వస్తుంది?
హర్ష భార్గవి,
సిపిఆర్ ఢిల్లీలో ఉన్నారు. ఆమె ఏం చేసింది? ప్రతిపక్షాలకు సహకరిస్తున్నారు ఒక నెపంతోనే కదా తన్ని అవమానపరుస్తూ కనీసం సీఎం గారు ఇంట్లో కూడా వెళ్ళనీయకుండా అక్కడనే నిలబెట్టి ఆమెను పంపించేసినటువంటి, అరెస్ట్ చేస్తాం లేకుంటే ఎక్కడికి వెళ్ళకపోతే అని చెప్పేసి
నువ్వు
పోలీస్ వెహికల్ వచ్చింది తీసుకెళ్ళడానికి, ఆమెను తీసుకెళ్ళడానికి
ఒక ఐఏఎస్ అధికారిని ఇదే విధంగా మరి ప్రవర్తించేదని చెప్పేసి అడుగుతాను. అంటే కథనాల్లో ఉన్నటువంటి వాటిని కూడా నిజ నిజాలు మనం తెలుసాల్సినటువంటి అవసరం ఉంది కదా.
తీసుకో.
ఇప్పుడు నిజంగా కూడా ఇది కథనమా, నిజంగా జరిగిందా తెలుసుకోవాలంటే అది ఎవరు చేయాలా?
అదే తేల్చండి. ఒకవేళ అలిగేషన్
ఉమెన్ కమిషన్ కి అధికారం ఉంది. అందుకనే మహిళా ప్రతినిధులుగా ఈ రోజు ఉమెన్ కమిషన్ ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కొంతమంది మంత్రులు,
ఇటువంటి సంఘటనలు కంటిన్యూస్ గా జరుగుతా ఉన్నాయి. మనం ఇంతకుముందు ఉన్నటువంటి ఒక సీఎంఓలో ఉన్నటువంటి అధికారిని పోస్టింగ్ ఇవ్వకుండా ఏ విధంగా వేధించారనేది మనం చూసినాము. ఇప్పుడు అదే విధంగా ఒక మహిళల్ని పిలుచుకుంటున్నారు అని చెప్పినటువంటి విషయాన్ని గమనిస్తా ఉన్నాం.
కొంతమంది
ఇప్పుడు మన హర్ష భార్గవి గారి సంఘటన చూస్తా ఉన్నాం. సో ఇదేంటంటే కంటిన్యూస్ అవుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు మహిళా మంత్రులుగా, మంచి మంత్రులుగా మమ్మల్ని అవమానించడం జరిగింది, జర్నలిస్టులను అవమానించబడింది. మరి అదే విధంగా మనకు ఇప్పుడు పద్మ గారు చెప్పినట్టుగా ఏదైతే మన మిస్ వరల్డ్ సంబంధించినటువంటి విషయం ఉందో దానిపైన బాగా ప్రచారం చేసిన మంది మాట్లాడితే ఎంక్వైరీ చేసినాం.
అందాల పోటీలు
నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఎంక్వైరీ రిపోర్ట్ ఏది, యాక్షన్ ఏది, ఎందుకు
ఎంక్వైరీ రిపోర్ట్ ఏది?
మేడం, అధికారులు అంటున్నారు కదా, పేర్లు ఏమైనా చెప్పగలరా?
బయటపడట్లేదు?
అంటే ఎవరెవరు?
అధికారం
మేము ఒకటే అదే ఎంక్వైరీ చేయమన్నాం.
మీకు తెలియంది ఏముంది చెప్పండి. మేము నోట్ నుంచి చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
మేమేమంటున్నాం అంటే ఒక పత్రిక ఆ విధంగా ప్రచురించినప్పుడు ఆ పత్రికలో వచ్చిన వార్తను మరి నిజమా అబద్ధమా తేల్చండి.
అబద్ధమే.
ఒకవేళ నిజమైతే మంత్రుల మీద యాక్షన్ తీసుకోండి, అబద్ధమైతే మరి పత్రికలను కూడా అడగండి.
ఉమెన్ కమిషన్ కి వచ్చినప్పుడు ఎప్పుడే కానీ వారికి
సెక్రటరీ గారు.
అధికారుల పేరు పెట్టడానికి.
సంబంధించినటువంటి పేర్లు మనం తీసుకోవచ్చు.
సుమోటోగా తీసుకోమని, నిజమైతే సుమోటోగా తీసుకోమని
కాబట్టి మేము ఆ పేర్లు చెప్పట్లేదు, కానీ వాళ్ళకి తెలుసు. ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం, ఎంక్వైరీ పైన యాక్షన్. కానీ ఏది ఏమైనా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను వివక్ష చేస్తా ఉన్నారు, అవమానపరుస్తా ఉన్నారు, కించపరుస్తా ఉన్నారు.
ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం.
కాబట్టి మహిళలు గమనిస్తా ఉన్నారు, వారికి ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు మహిళలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నిక దానికి.